డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఐ పోలవరం నందు మండల విద్యాశాఖ ఐ పోలవరం ఆధ్వర్యంలో విద్యా వైజ్ఞానిక ప్రదర్శన మండల స్థాయిలో ఏర్పాటు చేసి స్థానిక ముమ్మిడివరం శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ శ్రీ దాట్ల సుబ్బరాజు ప్రారంభించడం అయింది. సదరు కార్యక్రమానికి మండలంలోని 11 గవర్నమెంట్ హై స్కూల్స్ మరియు 7 ప్రైవేట్ హై స్కూల్స్ పాల్గొని జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం నుంచి వినూత్న రీతిలో పలు రకాల ప్రయోగాలు, ప్రాజెక్టులు ప్రదర్శన జరిగింది. సదరు కార్యక్రమానికి తాతబాబు, సాగిరాజు, సూరిబాబురాజు, కాకర్లపూడి రాజేష్ రాజు, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, పాఠశాల కమిటీ చైర్మన్ బోలిశెట్టి వీర్రాజు, రాయపురెడ్డి బాబీ, స్వామినాయుడు, బొంతు ప్రసాద్, రాంజీ, శివ, బద్దిరెడ్డి కుమార్, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంఈఓ కొండారెడ్డి, తిరుమలరావు, పాఠశాల గజిటెడ్ ప్రధానోపాధ్యాయులు శ్రీ వీధి సురేష్ బాబు, సహ ఉపాధ్యాయులు, పాఠశాల సిబ్బంది పాల్గొని విజయవంతంగా నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేయడం జరిగింది.
నెక్స్ట్ మరి భైరవపల్లి హెచ్ఎం గారు.
Okay sir.
సంతోషంగా చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా మరి మనకు కూడా ఎమ్మెల్యే గారిని కూడా మన స్కూల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదే బెంచీలు కానీ, కుర్చీలు, బెంచీలు, ఇటువంటి టేబుల్స్ ఇటువంటివి కూడా కొంచెం సమకూర్చాలనేసి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. అవి కూడా త్వరలో మన స్కూల్స్ కూడా కావాల్సినవి అన్నీ కూడా సమకూరుస్తారు. ముఖ్యంగా మరి ఈ ఐపోలవరం హై స్కూల్ అయితే మనకి మీ గతంలో కూడా ఇక్కడ చదువుకున్న విద్యార్థులే కాబట్టి మేము 6th నుంచి 10th వరకు కూడా ఇక్కడే చదువుకున్నాం. అప్పుడైతే మీరైతే, ఇప్పుడైతే అందరూ కూడా ఇంచుమించు సైకిల్ మీద వస్తున్నారేమో, మేమైతే నడిచి వచ్చే చదువుకున్నాం. అప్పుడైతే మాకు సైకిల్ కూడా లేవు. ఎందుకంటే ఈ రోజున నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టుగా మరి అబ్దుల్ కలాం గారిని మీరు ఎప్పుడు కూడా అటువంటి వాళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం చేయగలిగితే చేయలేనిది ఏం లేదు. ఈవేళ మరి ఒక పొక్లైన్స్ కానీ, అదే రకంగా సోలార్ కానీ, ఆటోమేటిక్ లైట్స్ కానీ, రోబోలు కానీ, ఇవన్నీ కూడా మరి తయారు చేసినందుకు మరి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మరి ఇటువంటి ముందు చూపుతోటి మరి ఎదరికెళ్ళాలనేసి కూడా మరి చిన్నారులందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాం. తర్వాత ముఖ్యంగా మరి ఈవేళ ఇక్కడ అందరికంటే ముఖ్యంగా ముందుగా మనకి సంతోషం వ్యక్తం చేసే వ్యక్తి ఎవరంటే మరి హెచ్ఎం గారే. ఇందాక చూస్తున్నాను.
ఈరోజు నా ఐపోలవరం మండల హై స్కూల్లో సైన్స్ ఫెయిర్ ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించిన మన హెడ్ మాస్టర్ గారికి, పెద్దలు తాతబాబు గారికి, నీలకంఠేశ్వర గారికి, సూరిబాబు గారికి, బాబీ గారికి, రాజేష్ గారికి, నీటి సంఘ అధ్యక్షులకి, వేదిక పైన ప్రజాప్రతినిధులకు, టీచర్స్ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మరి మండల స్థాయిలో సుమారు 18 స్కూల్స్, హై స్కూల్స్ అయితే, ప్రైవేట్ స్కూల్స్ అయితే ఈ సైన్స్ ఫెయిర్ని అద్భుతంగా ఏర్పాటు చేశారు. దానికి సైన్స్ టీచర్స్ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాం. పిల్లలందరూ కూడా వాళ్ళ ప్రతిభని బ్రహ్మాండంగా చూపించారు. ఎందుకంటే ఈరోజు ఆర్గానిక్ ఫార్మింగ్ ఇక్కడే పెట్టారు. ఆర్గానిక్ ఫార్మింగ్ దగ్గర నుంచి మరి వాటర్ సిస్టమ్, వాటర్ ప్యూరిఫికేషన్ కానీ, మరి హైడిల్ పవర్ కానీ, అదేవిధంగా థర్మల్ పవర్ కానీ, మరి మిషనరీని కానీ, ఫైర్ సేఫ్టీ కానీ, ఎన్నో అద్భుతమైన సైన్స్కి టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు మాకు సైన్స్ ఫేర్లో మీరందరూ కూడా చూపించారు. పిల్లలందరూ కూడా ఎంతో శ్రమించి చేసినందుకు మీ అందరికీ ప్రత్యేకమైన అభినందనలు. మరి ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి కూడా పెద్దలు చెప్పడం జరిగింది. టెక్నాలజీ పిల్లలందరూ కూడా పెద్దలు కాబట్టి తెలియని సెల్ ఫోన్లో ఉన్న యాప్లన్నీ కూడా ఓపెన్ చేసి చూసేది ఇప్పుడు పిల్లలే. అంత అంత అడ్వాన్స్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. ఈ సైన్స్ ఫేర్లో మరి మీరందరూ కూడా మరింత ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. మరి ఇక్కడి నుంచి సెలెక్ట్ చేసి మరి జిల్లా స్థాయికి పంపుతారు, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి వెళ్తారు. కాబట్టి తప్పనిసరిగా మన ఈ ఐపోలవరం మండలం మన నియోజకవర్గం నుంచి రాష్ట్ర స్థాయి దాకా మీరందరూ వెళ్ళి మన రాష్ట్రానికి ఉపయోగపడేలా, దేశానికి ఉపయోగపడేలా మీ బ్రెయిన్లు మరింత మెచ్యూరిటీ అవ్వాలని చెప్పి ఈ సైన్స్ ఫేర్ సందర్భంగా మరి మీ అందరినీ కూడా కలుసుకోవడం చాలా సంతోషం. పిల్లలందరూ కూడా బ్రహ్మాండంగా ఎక్స్ప్లెయిన్ చేశారు అన్నీ కూడా, ఏది అడిగినా కానీ దాని యొక్క ప్రతిభని మీ అందరూ కూడా బాగా ప్రజెంట్ చేశారు. ప్రతి రూమ్లో కూడా నేను వెళ్ళి చూశాను, అన్నీ కూడా చాలా బాగా మీరు ఈ సైన్స్ని, టెక్నాలజీని బాగా. మరి ఈరోజు మరి హెడ్ మాస్టర్ గారు కూడా ఈ సైన్స్ ఫేర్ పెడతాం, తప్పకుండా రావాలని అడిగారు. తప్పకుండా నాకు ఏమాత్రం అవకాశం వస్తా అని చెప్పాను. అదేవిధంగా మరి ఎప్పుడు స్కూల్ గురించి అయితే మీ గ్రామస్తులు మరి ఆ రోజు తాతబాబు గారి కుటుంబం కానీ, సుదర్శన్ బాబు గారి కుటుంబం కానీ, పెద్దలు నీలకంఠేశ్వరరావు కానీ, మన సూర్యబాబు గారు కానీ, రాజేష్ గారు కానీ, మన బాబీ కానీ అందరూ కూడా సొంత స్కూల్లో, మన స్కూల్ అంటే ఒక ఇంట్రెస్ట్గా ఏ ఊర్లో కూడా అంతలా చూసుకోరు. అంతలాగా ఈ గ్రామస్తులు అందరూ కూడా స్కూల్ని అనునిత్యం స్కూల్ పరిగణించుకుంటూ ఉంటారు. తప్పనిసరిగా ఈ స్కూల్కి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి కూడా చెప్పడం జరిగింది. ఏదో ల్యాబ్కి సంబంధించి కానీ, గ్రౌండ్కి సంబంధించి కానీ, మరి బెంచెస్ కానీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా, ఎందుకంటే మంచి అవగాహన ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు లోకేష్ గారు వచ్చారు కాబట్టి స్కూల్ మీద పూర్తిగా అధ్యయనం చేశారు ఆయన. ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉంది రాష్ట్రం. ఈ స్కూల్స్ అన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ కంటే బాగా డెవలప్ చేయాలి. పిల్లలందరినీ కూడా పూర్తిగా అన్ని రకాలుగా ఫుడ్ దగ్గర నుంచి స్పోర్ట్స్ దాకా వాళ్ళకి కావాల్సిన వసతులు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఒక ప్రతి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నారు లోకేష్ గారు. తప్పనిసరిగా తొందరలోనే ఈ స్కూల్స్ అన్నీ మరింత మెరుగుపడతాయి. 2014 నుంచి 19 వరకు కూడా మనం అనేక స్కూల్స్ అన్నిటికీ కూడా కాంపౌండ్ వాల్ కట్టుకోవడం, స్కూల్ గ్రౌండ్లు మెరుగుపరచుకోవడం, రూమ్స్ కట్టుకోవడం, వారికి కావాల్సిన టాయిలెట్స్ కానీ, వంట సెట్లు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేశాం. మళ్ళీ తప్పనిసరిగా మన ఏదైతే ఐపోలవరంలో ఉన్న మనలో ఉన్న స్కూల్, ఇది ఫేమస్ స్కూల్, పూర్వం నుంచి కూడా పేరుగాంచిన ఐపోలవరం స్కూల్కి కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. మీ పిల్లలందరూ కూడా మరి మన మండలంలో ఉన్న అన్ని స్కూల్ నుంచి వచ్చారు పిల్లలందరూ కూడా, మీరందరూ కూడా మరింత బాగా చదువుకుని, అంటే ఆల్రెడీ మనకి నూతన సంవత్సరం కూడా వచ్చేస్తుంది రేపు. ఈవేళతో 2024 ఎండ్ అవుతుంది, మళ్ళీ 25 ఎంటర్ అవుతుంది. కాబట్టి నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ. మరి కొత్త సంవత్సరంలో మీరు మరింత బాగా చదువుకోవాలి. ఆ భగవంతుడు అన్ని రకాలుగా మీకు ఆయురారోగ్యాలు కలగజేయాలని కోరుకుంటూ, మరి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మీ అందరికీ మరొకసారి మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన హెడ్ మాస్టర్ గారికి, యాజమాన్యానికి మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది AP &TS Telugu news channel.